ఏమి లాస్ అయిపోయారు? Ear loss, వినికిడి కోల్పోయాడు. ఈ బిడ్డకి ప్రార్థన చేయబోతున్నాను. ఈ బిడ్డ యొక్క చెవులు నా దేవుడు తెరవబోతున్నాడు.
Amen. Thank you, Lord.
ఏదో ఒక చిన్న Machine పెడతానన్నారు.
Thank you, Lord. Yesayya.
Machine పెడితే కానీ వినిరాదా. ఈ బిడ్డ ఒకవేళ మీకు బిడ్డగా ఉంటే, ఆ బిడ్డనే మీకుంటే ఎంత వేదనో కదా, ఎంత కన్నీళ్ళో కదా.
Yesayya. Thank you, Lord.
ఈరోజు నా దేవుడు ఆ బిడ్డను స్వస్థపరచబోతున్నాడు.
Amen.
మీ కన్నుల ఎదుట నా దేవుడు స్వస్థపరచబోతున్నాడు.
Amen.
ఆ చిన్న మిషన్కి ఎన్ని లక్షలు అడిగారో తెలుసా
ఒకటి ఎనిమిది.
అమ్మా?
Yesayya.
ఒక్క మిషన్ ఎనిమిది లక్షలు.
Yes.
అందరూ వినండి.
Thank you, Lord.
ఈ పరలోక దర్శనం ఎలాంటిదో తెలుసా మీకు?
Thank you. Hallelujah.
నేను మీ ఊరు వస్తాను,
Thank you, Jesus.
మీ ఊరు వస్తే నాకు రూపాయి మీరు ఇవ్వకండి.
Thank you, Lord.
మీకు జరిగిన కార్యాన్ని
Thank you, Jesus.
ఇతరులతో ఐదు మందితో పది మందితో పంచుకోండి చాలా.
Praise Hallelujah.
మీ తోటి వారితో యేసయ్య గొప్పవాడని చెప్పండి.
Amen.
ఎవరైనా ఈ సేవకుడు ఉంటాడా?
Praise the Lord.
పులిహార తిని పులిహార తిని ప్రార్థనకి వెళ్ళి పులిహార తిని వచ్చేస్తా.
Thank you, Jesus. Thank you, Lord.
మీ అందరి ఊర్లకి వచ్చా, చాలా మంది ఊర్లకి
Hallelujah.
పులిహార పెట్టితే దాన్ని తిని అలాగే వచ్చేసా.
Thank you, Jesus. Thank you, Lord.
రూపాయి కూడా కానుక చేతితో ముట్టకుండా వచ్చా.
Thank you, thank you, thank you.
ఒక రెండు వందలు ఇచ్చిన ప్రభువా ఈ బిడ్డని దీవించని చెప్పా.
Hallelujah. Thank you, Jesus. Thank you, Father.
ఏ రెండు వందలు ఇచ్చావు మీ ఊరికి రావడానికి ఐదు వేలు ఖర్చు పెట్టు అనలేదు. అట్లాంటి చరిత్ర ఎవరి దగ్గరైనా ఉందా? ఉందా? మీ గుండె మీద చెయ్యేసుకొని చెప్పండి, శ్యాంబాబు మా ఇంటికి వచ్చి ఐదు వేలు కానుక పెట్టమన్నాడని. ఎవ్వరికి అంత దమ్ము లేదు.
Thank you, Jesus.
కారణం ఏంటో చెప్పునా? నా దేవుడు నాతో చెప్పినది నేను చేస్తున్నా.
Amen.
నాకు ఉచితంగా ఇచ్చాడు, నన్ను ఉచితంగా చేయమన్నాడు. హల్లెలూయా.
Hallelujah.
లక్షల రూపాయలు నీకు అయ్యే ఖర్చు రూపాయి కూడా కాకుండా నా యేసయ్య గొప్పవాడని సాక్ష్యం చెప్తే చాలు. హల్లెలూయా.
Amen.
నా దేవుడు అలాంటి కార్యాలు ఇక్కడ అనేక మందిలో జరిగించాడు.
Hallelujah. Hallelujah.
అందరూ సాక్ష్యాలు చెప్పబోతున్నారు.
Amen.
ఇప్పుడు ఈ ఘనకార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు.
Hallelujah.
ఒక్క మిషన్కి ఎనిమిది లక్షలు అంటే ఇంకొక చెవికి ఇంకొక మిషన్ పెడితే ఎన్ని లక్షలండి?
పదహారు.
పదహారు లక్షలు.
ఎక్కడి నుండి తీసుకొస్తారు?
యేసయ్యా.
ఈరోజు ఆన్ రికార్డులో చెప్తున్నా, ఇది మొదలుకొని నా దేవుడు తన బిడ్డ యొక్క చెవులను తెరవబోతున్నాడు.
ఆమేన్.
ఇది మొదలుకొని బిడ్డల హాస్పిటల్ స్టెప్స్ కూడా ఎక్కకుండా దేవుడు చేయబోతున్నాడు.
ఆమేన్.
యేసయ్యే పరమ వైద్యుడులాగా ఆ బిడ్డను ముట్టబోతున్నాడు. నా యేసయ్య స్వస్థపరచబోతున్నాడు.
ఆమేన్.
నా దేవా, ఈ బిడ్డను నాయన ఈ కూడికి మొదటి సూచిక క్రియగా మీరు చేయబోతున్నది ఈ స్తోత్రాలు.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్.
జనవరిలో జరిగే ఈ సంపూర్ణ రాత్రి కూడికలో ఈ బిడ్డల సాక్షులుగా ఈ స్థలములో నిలవబెట్టబోతున్నందుకు ఈ స్తోత్రాలు తండ్రి.
ఆమేన్.
నిశ్చయముగా బిడ్డ యొక్క చెవులు తెరవబడును గాక. ఈ బిడ్డ చెవులు తెరవబడును గాక.
ఆమేన్. ఆమేన్.
ఏ మిషన్ లేకుండా ఈ బిడ్డ వినికిడి నా యేసయ్య స్వరం బిడ్డ చెవులోకి వెళ్ళును గాక. ఈ చెవులలో ఉన్న ప్రతి నరమును యేసయ్య ముట్టును గాక.
ఆమేన్.
ప్రతి కండరాన్ని ప్రభు ముట్టును గాక.
హల్లెలూయా. ఆమేన్.
నాసిక రంధ్రములో జీవ వాయువును పోసిన నా దేవుడు ఈ చెవులలో తన యొక్క మాటలు పోయును గాక. నా దేవుడు తన స్వరాన్ని వినిపింప చేయను గాక.
ఆమేన్.
ఈ బిడ్డను ప్రవక్తగా ఆశీర్వదిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
అనేక చోట్ల సేవకునిగా ప్రతిష్ఠిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
నా దేవా, ఈ బిడ్డను అభిషేకిస్తున్నాను, ఈ బిడ్డను అభిషేకిస్తున్నాను తండ్రి, ఈ బిడ్డను ఆశీర్వదిస్తున్నాను తండ్రి.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మీ నామములో, మీ నామములో అభిషేకిస్తున్నాను తండ్రి.
హల్లెలూయా.
నీ నామములో అభిషేకిస్తున్నాను,
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
నీ నామములో అభిషేకిస్తున్నానయ్యా. ఈ బిడ్డను అభిషేకిస్తున్నాను, ఈ బిడ్డను అభిషేకిస్తున్నాను.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇటు తిప్పండి అమ్మా, ఇటు తిప్పండి, ఇటు తిప్పండి, ఇటు తిప్పండి, ఇటు తిప్పండి.
హల్లెలూయా. Hallelujah. Hallelujah. Hallelujah.
ఆ బిడ్డని, ఆ బిడ్డని అలా తిప్పండి, అలా తిప్పండి.
Hallelujah. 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 Oh, thank you, Father.
ఈ బిడ్డను Yesayya ముట్టుతున్నాడు.
Thank you, Father. Thank you, Jesus.
బంగారం, Praise the lord. Yesayya ముట్టుతున్నాడు, నీ చెవులు ముట్టుతున్నాడు, నీ చెవుల్లో ఏ బలహీనత లేకుండా చేస్తున్నాడు.
Hallelujah. Hallelujah. Amen.
నా యేసయ్య నీకు పరమ వైద్యుడిగా ఉన్నాడు.
Amen.
ఆయన మాటలన్నీ నువ్వు విందువు గాక, అనేక మందికి ప్రకటించదువు గాక.
Amen. Amen.
నా దేవుని నామము నీ ద్వారా మహిమపరచబడును గాక.
Amen.
నా దేవుడు శక్తి కలిగిన వాడని చెప్పుతున్నాడు.
Amen. Hallelujah.
ఇప్పుడు నోటి నుండి రాబోతున్న మాటలు ఇవి.
Amen.
నన్ను రక్షించిన దేవుడు గొప్పవాడు.
Amen.
ఫలాని రోజున ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఈ పదకొండవ నెలలో ఈ పద్నాలుగవ తారీఖున బొందులపాలెం అనే ఊరిలోనికి వెళ్ళాను.
యేసయ్యా. యేసయ్యా.
ఆ ఊరిలో ఒక సేవకుడు వచ్చి ప్రార్థించాడు. నా చెవులు తెరవబడ్డాయి, నా చెవులు తెరవబడ్డాయి.
యేసయ్యా. ఆమేన్. ఆమేన్.
ఈ రోజు నేను దేవుని సేవ చేస్తున్నాను.
ఆమేన్.
మీ చెవులు తెరవబోతున్నాడు, మీ చెవులు తెరవబోతున్నాడు, మీకు చూపు ఇవ్వబోతున్నాడు, మీ బలహీనతలో ప్రభు నిన్ను లేపబోతున్నాడు.
ఆమేన్. అందరూ చెప్తామా? ఆమేన్.
ఈ మాటలు నావి కాదు, ఈ బిడ్డ నోటి నుండి రాబోతున్నాయి.
ఆమేన్.
ఈ బిడ్డను తన సేవకుడుగా అభిషేకించి వాడుకోబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్.
నా దేవా, నా దేవా, ఈ బిడ్డను అభిషేకిస్తున్నాను తండ్రి.
యేసయ్యా, యేసయ్యా.
అవును తండ్రి.
సమూయేలును అభిషేకించిన దేవుడు, సమూయేలును అభిషేకించిన దేవుడు ఈ బిడ్డను అభిషేకించబోతున్నందుకే స్తోత్రాలు.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
యేసు నామములో ఈ చెవులు ముట్టబోతున్నందుకే వందనాలు.
ఆమేన్.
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 యేసు నామములో నాయన ఈ బిడ్డను ముట్టుతున్నందుకే స్తోత్రాలు.
హల్లెలూయా.
ఈ
హల్లెలూయా.
స్తోత్రం.
చెవులు ముట్టుతున్నందుకే స్తోత్రాలు. ఈ చెవులు ముట్టుతున్నందుకే స్తోత్రాలు.
హల్లెలూయా. ఆమేన్.
ఈ చెవులు ముట్టుతున్నందుకే స్తోత్రాలు. ఆ రోజున బర్తొలొమయి కంటిని ముట్టిన దేవుడు అయ్యా, కనుగుడ్డును ముట్టిన దేవుడయ్యా, ఈ
ఆమేన్. యేసయ్యా.
ఎస్ లార్డ్ ప్రభువా.
చెవులు ముట్టుతున్నందుకే స్తోత్రం.
హల్లెలూయా.
స్తోత్రం,
ఆమేన్.
ఇప్పుడే స్వస్థత ఈ బిడ్డకిచ్చినందుకే స్తోత్రం.
స్తోత్రం.
అంధకార క్రియలను నశింప చేస్తున్నందుకే స్తోత్రం.
స్తోత్రం.
చీకటి క్రియలను నశింప చేస్తున్నందుకే స్తోత్రం. పరమ వైద్యుడైన ఈ బిడ్డను బాగు చేసినందుకే స్తోత్రం.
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 యేసు నామమున అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్ని సంవత్సరాలు బాబుకి? ఐదు సంవత్సరాలు. Note this point. మరలా మనకి జనవరిలో ఆల్ నైట్ ప్రేయర్ ఉంది. ఎన్నో తారీఖు?
తొమ్మిది.
తొమ్మిదో తారీఖు. తొమ్మిదో తారీఖు ఈ బిడ్డను తీసుకురాబోతున్నారు.
ఆమేన్.
ఈ బిడ్డను సాక్షిగా దేవుడు వాడుకోబోతున్నాడు.
ఆమేన్.
ఏం పేరు నాన్న నీ పేరు?
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామా?
ఆమేన్. ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొడదామా?
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. నా యేసయ్యకే మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. నా యేసయ్యకే మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. యేసయ్యా,
అయ్యా
నీవు ఉన్నావయ్యా. మాట తప్పే దేవుడు కాదయ్యా.
కాదు ప్రభువా,
మీ సేవకు నీ నోట ఇచ్చిన ప్రవచనాన్ని మా కళ్ళ ఎదుట నెరవేర్చావయ్యా.
నెరవేర్చావు. అవును తండ్రి, అవును,
నీవు ఉన్నావయ్యా. ఈరోజు రాత్రి కాలాన ఇలా ఎంతమంది సమస్యలతో వచ్చి ఉన్నారో తండ్రి,
అవును. ఎస్ లార్డ్, ఎస్ లార్డ్ ప్రభువా.
ఈరోజు రాత్రి కాలానే వారందరూ విడుదల పొందుదురుగాక.
కాక
నీ సేవకు నీ నోట మాట మీరు స్థిరపరిచినందుకు వందనాలయ్యా. యేసయ్యా నీకు వందనాలయ్యా.
వందనాలయ్యా, వందనాలయ్యా.
ఈరోజు రాత్రి కాలాన ఎంతమంది మీ హృదయములో ఆలోచిస్తూ ఉన్నారు,
అవును ప్రభువా.
నా జీవితంలో కూడా చెప్పుకోలేని సమస్యతో నేను బాధపడుతున్నాను, నేను వేదనతో ఈ స్థలానికి వచ్చి ఉన్నాను. ఎంతమంది మీరు కన్నీరు కారుస్తున్నారు. ఈ రోజు రాత్రి కాలాన నా యేసయ్య మీ దుఃఖ దినములు సమాప్తము చేయునుగాక.
ఆమేన్.